Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం ముసునూరు ఆటోనగర్లో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాల వద్ద శుక్రవారం నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి పాల్గొన్నారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
87,000 రూపాయలు లడ్డు పాట, స్వామివారి లడ్డు పాట. స్టేజ్ దగ్గరకు వచ్చి నిలబడినాను. ఇప్పుడు నృత్యం చేసిన చిన్నారులంతా స్టేజ్ దగ్గరకు వచ్చి నిలబడండి.
మధ్యలోకి వస్తే సార్.
ఓం శాంతి శాంతి శాంతి. సూర్యనారాయణాచార్యులు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మా స్కూల్ బట్టి సార్ సంవత్సరంతో 40 ఏళ్ళు పూర్తవుతుంది. ఇక్కడ కావల్లో ఎంతోమంది చిన్నారులు మా కాడ నేర్చుకొని మళ్ళీ వాళ్ళు క్లాసులు పెట్టుకొని వాళ్ళు మీరు ఏదైనా సహాయం చేస్తారా అని అన్నాను. పాపము అన్నమాట అనంగానే ఒక 50,000 మా స్కూల్కి డొనేట్ చేశారు. వారికి మా విఘ్నేశ్వర నృత్య కళా నిలయం తరఫున దగుమాటి కృష్ణారెడ్డి గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే కళాకారుల్ని ప్రోత్సహించండి కళాకారులు పైకి రారు. ఈ కళలు అనేటువంటివన్నీ కూడా చచ్చిపోతున్నాయి. ఈ కళల్ని కాపాడుకుంటూ మేము దాని మీదే బ్రతుకుతూ భస్మాసురుడు శివుడు, ఇందు, పార్వతి, సుహైన, మోహిని, హసీనా, చిన్నారులు దానన్న చిన్నారి కేతన నవదుర్గల డ్యాన్స్ ఉంది ఇప్పుడు. చిన్నారి ఉజ్వల, ఈ అమ్మాయి రావూరు నుంచి వచ్చి నేర్చుకుంటుంది. చిన్నారి రేహాంశ, రేహాంశ రెడ్డి, చిన్నారి జాహ్నవి, చిన్నారి జష్మిత, చిన్నారి నువ్వు ముందుకి, షామిలి, చిన్నారి జస్, చిన్నారి హర్షిని, చిన్నారి జాగిరిని, చిన్నారి యశస్విని, చిన్నారి సిరిని, స్వామి వాళ్ళ మనవరాలు చిన్నారి.
అన్నగారు ఆయన్ని గుర్తించి ఆయనకి కొద్దిగా సహాయం చేసుకుని వెంకటేశ్వర రెడ్డికి వాళ్ళ చెల్లెలకి సహాయం చేయమని కోరుకుంటూ.
ఇక్కడికి విచ్చేసిన భక్తకోటి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. పిల్లల్లో ఉన్నటువంటి శక్తిని గుర్తించి పాఠ్య పుస్తకాల్లో ఉండే పాఠాలే కాదు, నిజ జీవితంలో నేర్చుకోవాల్సిన ఎన్నో ఉన్నాయని వాటిని కళల రూపంలో, నాట్యం రూపంలో ఈ రోజున తల్లులు ఆ బిడ్డల కోసం కొంత టయాన్ని కేటాయించి వాళ్ళు ఆడుతుంటే పాడుతుంటే చూసి ఆనందిస్తూ ఈరోజు వాళ్ళకి మంచి నాట్యాన్ని నేర్పుతున్న తల్లులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ.
శిల్పంగా రాయిగా ఉన్నటువంటి మన బిడ్డల్ని, గురువు దగ్గర పంపిస్తే గురువు ఉల్లి దెబ్బలతో శిల్పంగా మారినట్టు మన బిడ్డలు కూడా ఒక శిల్పులు అయ్యారు. ఈరోజు వాళ్ళు నృత్యం చేస్తుంటే, వాళ్ళ భంగిమల సాయి చూస్తుంటే ఇది కదా వాళ్ళ జీవితం, కన్నందుకు మన రుణం తీర్చుకున్నారు ఆ బిడ్డలు అన్నంతగా ఈరోజు మీ తల్లుల కళ్ళ ఆనందాన్ని చూస్తేనే ఆ పిల్లలు చేసేటువంటి నృత్యానికి మీరు పరవశించిపోయిన దానికి నిజంగా గురువుని మనందరం కూడా గుర్తుంచుకోవాలి, ఆరాధించాలి. అందరి వల్ల కాదు, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, కొద్ది పూలకే అదృష్టం ఉంటుందన్నట్టు కళైనా శక్తి అయినా తెలివైనా కొద్ది మందికే వస్తుంది. అటువంటి గురువు అనర్గళంగా దాదాపు 20-25 నిమిషాల పాటు నేను ఆడ కూర్చొని అబ్జర్వ్ చేస్తూ ఉంటే, అంతకుముందు ఎప్పటి నుంచో పాడుతున్నాడో తెలియదు కానీ కూర్చుంటే నాగార్జున తబల వాయిస్తున్నాడు, ఎట్నుంచి వస్తున్నాయో సరిగమలు అర్థం కావట్లేదు. ఆ పాప పాడుతుంది, ఒక పక్క తాళం వేస్తుంది, గురువు గారు మిమిక్రీలాగా భాష మారుస్తున్నాడు, పదాలు మారుస్తున్నాడు. నిజంగా ఒక మైమరిపించారు. ఇది ఒక ఆర్ట్, ఇది అందరి వల్ల కాదు. నిజంగా ఆ సరస్వతి దేవి ఆయన పెదాల మీద, ఆ నాలుక మీద నిజంగా నాట్యం చేసింది. ఆ నాట్యాన్ని మన బిడ్డల రూపంలో మనం చూసుకునేటట్టు ఆయన చేశాడు. నిజంగా వారిని మనసారా అభినందిస్తూ కళామ తల్లికి అంకితం చేసి 35 సంవత్సరాల నుంచి కూడా నిరంతరం కావల్లోనే ఒడిగి ఒడిగి ఈరోజు కొన్ని వందల వేల మంది బిడ్డలకి ఈరోజు నాట్యాన్ని నేర్పుతున్నటువంటి మల్లికార్జునరావు, మల్లేశ్వరరావు గారికి, ఉమామహేశ్వరరావు, నాకు మళ్ళీ మళ్ళీ అనేది అలవాటు కాబట్టి ఉమామహేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సృష్టి అన్నిటికంటే చాలా గొప్పది. ఈ సృష్టి అనేది ఈశ్వరంతో పుట్టింది అనేది మన సనాతన ధర్మం చెబుతుంది. ఈశ్వరం నుంచి శక్తి పుడితే, ఆ శక్తి నుంచి బిందువు పుడితే, ఆ బిందువు నుంచి నాదం పుడితే, ఆ నాదం నుంచి పరమేశ్వరుడు పుడితే, ఆ పరమేశ్వరుడు నుంచి ఈశ్వరుడు పుడితే, ఈశ్వరుడు నుంచి రుద్రుడు పుడితే, రుద్రుడి నుంచి విష్ణువు పుడితే, విష్ణువు నుంచి బ్రహ్మ పుడితే, బ్రహ్మ నుంచి ఆత్మ పుడితే, ఆత్మ నుంచి ఆకాశం పుడితే, ఆకాశం నుంచి వాయువు పుడితే, వాయువు నుంచి అగ్ని పుడితే, అగ్ని నుంచి నీరు పుడితే, నీరు నుంచి ఉద్భవించిందే ఈ భూమి. అంతటి మహోన్నతమైన సృష్టిలో ఈరోజు కొన్ని కోట్ల జీవరాశులు జీవిస్తుంటే ఒక్క జీవరాశి అయినటువంటి మనిషి మాత్రమే మాట్లాడగలుగుతున్నాడు, నాట్యం చేయగలుగుతున్నాడు, పాట పాడగలుగుతున్నాడు, జ్ఞానంతో ఎదుటివాడిని నమస్కరించగలుగుతున్నాడు, ఎదుటివాడిని ప్రేమించగలుగుతున్నాడు, ఎదుటివాడిని ద్వేషించగలుగుతున్నాడు కూడా. అంటే ఒక్క మానవుడికి మాత్రమే అంతటి మహోన్నతమైన జ్ఞానం ఆ దేవుడు, ఆ ఈశ్వరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, బ్రహ్మ, విష్ణు అందరూ కూడా కలగజేస్తే ఈ సనాతన ధర్మంలో మానవులైన మనం ఈ రోజున వినాయక చవితి జరుపుకుంటున్నామంటే శాస్త్రోచితంగా వినాయకుడి యొక్క పుట్టినరోజున మనం జరుపుకుంటున్నా ఈ రోజు ఉన్నటువంటి మన ఈ కలియుగంలో ఆ యొక్క వినాయకుడి యొక్క విగ్రహాన్ని మనం ఒక్కసారి పరిశీలించగలిగితే ఈరోజు సైన్స్, నాసా ఈరోజు అంతరిక్షంకి వెళ్ళిపోయే టెక్నాలజీకి వచ్చినటువంటి ఈ రోజుల్లో ఎప్పుడో మన ఊరును చూడాల, మన తాతలు, తండ్రులు, పూర్వీకులు మనకి విఘ్నేశ్వరుడు ఇలా ఉంటాడని మనకు చూపిస్తే ఆయనని ఒక మనిషి రూపంలో ఒక మనం ఈరోజు ఆరాధిస్తున్నాం. కానీ ఆయన సాయి మనం చూస్తే ఒక చిన్న ఎలుక, అంటే సృష్టిలో అతి చిన్నమైన జంతువు అనేది ఎలుక, సృష్టిలో అత్యంత పెద్దమైనది ఏనుగు. ఈ రెండింటిని కలగలుపుతూ మనిషి ఆకారం అందవిహీనంగా ఉండేటట్టు బొజ్జ, దానికి తల రూపంలో జంతువుని కలగలిపి మనకు ఒక జ్ఞానాన్ని నేర్పుతుంది ఆ విగ్రహ రూపంలో. అంటే ఆకారం కాదు, అందం కాదు, జంతువు కాదు, మనిషి కాదు, లేదంటే ఈరోజు గడ్డితో మనం గరికతో ఆయన పూజిస్తున్నాం. అంటే మన సృష్టిలో ఉండేటువంటి జీవరాశులన్నీ కూడా ఒకటి తల్లి గర్భం నుంచి వస్తున్నాయి, రెండు గుడ్డు నుంచి వస్తున్నాయి, మూడు భూమి నుంచి ఉద్భవిస్తున్నాయి, నాలుగు శరీరంలోంచి వస్తున్నాయి. వీటన్నిటిని కలగలిపి మనల్ని వినాయక చవితి నాడు ఆకులతో, అలములతో, జంతువు, సగం జంతువు సగం మనిషి ఆకారంలో వినాయకుడిని పూజిస్తున్నామంటే ఈ సృష్టిలో అందరినీ పూజించండి అని జంతువులు కూడా పూజించటం, పక్షులను కూడా పూజించటం, మనకు సంపద భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఆకుని మనం పూజించటం, ప్రతి ఒక్క మనిషిని ఆరాధించడానికి నాంది పలికే గణేశుడు అంతటి అన్నిట్లోనూ ఆయనే ఉన్నాడనే దానికి చిహ్నంగా పసుపు ముద్ద ముద్ద చేస్తేనే వినాయకుడిగా పూజిస్తున్నామంటే ప్రకృతిలో ఉన్నటువంటి అన్నీ కూడా అగ్ని కావచ్చు, వాయువు కావచ్చు, నీరు కావచ్చు, భూమి కావచ్చు, ఆకాశం కావచ్చు, అన్నీ కలగలిపితే ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్నిటికీ మూలాధారమైనటువంటి ఈరోజు వినాయకుడిని చూసి మనందరం ఎదుటి వారిని ప్రేమించాలి, జంతువుల్ని ప్రేమించాలి, పక్షుల్ని ప్రేమించాలి, ఫలాలను ప్రేమించాలి. అన్నింటినీ ప్రేమించేదానికి చిహ్నంగానే ఈరోజు వినాయక చవితిని మనం జరుపుకుంటున్నామని ఎదుటి వ్యక్తిలో లోపాలను చూడటం కాదు, ఎదుటి వ్యక్తిలో ఉండే మంచి లక్షణాలను మాత్రమే తీసుకుని చెడ్డ లక్షణాలను తొలగించుకుంటూ ఎదుటి వ్యక్తి మీద ద్వేషం కంటే కూడా ఎదుటి వ్యక్తిని ప్రేమించగలిగితేనే మన జన్మకి సార్థకత అవుతుందని.
మనకి జన్మనిచ్చేటప్పుడే దేవుడు మనకి మనిషి జన్మనిచ్చాడు. ఈరోజు మనం గుడికి పోయేది ఆయనకి కృతజ్ఞతకి, నాకు మంచి జన్మనిచ్చావు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నాకు ఎంత దేవుళ్ళు అయ్యారో, జంతువుగానో పక్షిగానో చెట్టుగానో కాకిగానో కుక్కగానో పుట్టించకుండా మనిషి జన్మను మాకు అందించినందుకు కృతజ్ఞతగా ఎప్పుడు కూడా నీ కాళ్ళ దగ్గర కింకరుడుగా బతుకుతానని చెప్పి ఆ కాళ్ళ దగ్గర నమస్కరించడానికే మా జీవితానికి ఒక సార్థకతను ఇవ్వండి అని చెప్పి కపాల మోక్షానికి ప్రతిఫలంగా ఉన్నటువంటి కొబ్బరికాయను సగానికి నరికి నా జీవితానికి కూడా కపాల మోక్షాన్ని ప్రసాదించు స్వామి అని చెప్పి ఆయన కాళ్ళ దగ్గర మోకరిల్లి కొబ్బరి చిప్పలు పెట్టి శటగోపురాన్ని నెత్తిన పెట్టుకుంటున్నామంటే, దేవుడి యొక్క పాదాలను నెత్తిన పెట్టుకుని పూజిస్తున్నామంటే ఇదంతటికీ ప్రధానమైనటువంటి మనలో ఎదుటి వ్యక్తిని ప్రేమించే మనస్తత్వాన్ని మనం అలవర్చుకోవాలని సందర్భంగా వినాయక చవితి నాడు ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ మంచి మాటల మీద పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఈ ఆటో నగరు సంబంధించినటువంటి వాళ్ళందరూ ఏర్పాటు చేసిన వినాయక దాంట్లో నన్ను కూడా పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ వినాయకుడు మన అందరి విఘ్నాలను ఎలా తొలగిస్తాడో మన జీవితంలో వచ్చే కష్టాలని, మన బిడ్డలకు వచ్చే బాధల్ని మీరు కూడా తొలగించుకుంటూ వాళ్ళ ఉజ్వలమైన భవిష్యత్తుకి మన జీవితానికి నాంది పలికే విధంగా మన జీవితం 10 మందికి ఆదర్శమైన జీవితంగా ఉండే విధంగా మనం కూడా తీర్చిదిద్దుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలతో ముగిస్తున్నా. Thank you very much. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.